జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము నూట నలభై రెండు. శ్రీరాముడు లక్ష్మణుడిని పరిత్యజించుట, బ్రహ్మదేవుని దూత రాక, దూర్వాసుని రాక, లక్ష్మణుని పరిత్యజించుట అన్నీ ఇక్కడ మనం ఎపిసోడ్లో చూద్దాం. శ్రీరాముడు తన రాజప్రాసాదమునందు తన సోదరులతో కూర్చొని ఉన్నారు. ఈ సమయంలో ఒక మునీశ్వర రూపంలో ఒక గొప్పవారు వచ్చారు. ఆయన ఎవరూ కాదు, యమధర్మరాజు వచ్చి రాముల వారిని మునీశ్వరులుగా పరిచయం చేసుకొని, మహారాజా, మీతో నేను ఒక దైవ కార్యం మాట్లాడవలసి ఉన్నది. ఆ దైవ కార్యం నేను మాట్లాడినప్పుడు ఎవరు కూడా నా ముందు మీ ముందు ఉండరాదు. మన ఇద్దరమే ఏకాంతముగా ఉండి ఆ దైవ కార్యం, ఆ దైవ రహస్యం మనం చెప్పుకొనవలెను. అట్లా మీరు తగు ఏర్పాటు చేయవలెను. నేను ఈ దైవ రహస్యము మీకు చెప్తున్నప్పుడు ఎవరు కూడా మన ఈ గదిలోకి రారాదు, మన మాటలు వినరాదు. ఆ విధంగా ఎవరైనా వస్తే వారిని వధించు శిక్ష ఒకటి మీరు విధించవలసి ఉంటుంది. ఆ విధంగా మీరు నాకు మాట ఇస్తే ఆ దైవ కార్యము, దైవ రహస్యం మీకు నేను చెప్తాను అని ఆ మునివేషంలో ఉన్నటువంటి యమధర్మరాజు శ్రీరామునికి చెప్పాడు. శ్రీరాముడు అలాగనే మహర్షి అని చెప్పి తన తమ్ముడిని పిలిచి, సోదర లక్ష్మణ, నీవు ఈ రాజప్రసాదము ద్వారం వద్ద నీవు ఉండుము, అక్కడ ఉన్న భటులను తొలగించుము. నీవు అక్కడ ఉండి రక్షణగా ఎవరిని కూడా మా ఇద్దరము అంటే మునీశ్వరుడు నేను మాట్లాడుతున్న విషయాలను వినకుండా చూడాలి. అంటే ఎవరిని కూడా నువ్వు ఈ రాజప్రసాదంలోనికి అనుమతించకు. అనుమతిస్తే మా యొక్క ఈ దైవ రహస్యము చెప్పుట వినుట జరగదు. ఈ మునీశ్వరుల వారికి నేను మాట ఇచ్చి తిని ప్రతిజ్ఞాపూర్వకంగా, ఎవరైనా ఈ రహస్య మందిరానికి మా అనుమతి లేకుండా వస్తే అందుకు కారణం ఎవరో వారిని మరణశిక్షతో శిక్షించుదును అని మాట ఇచ్చి ఉన్నాను. గనుక తగు జాగరూకుడువై ఈ రాజప్రసాదం ముందు నీవు కాపలాదారుగా కొద్ది కాలము పాటు ఉండుము, నేను పిలిచిన తర్వాత మాత్రమే లోనికి రమ్ము అని చెప్పాడు రాముల వారు లక్ష్మణుడికి. లక్ష్మణుడు, మహారాజా, అలాగనే నేను విధిని నిర్వహింతును అని చెప్పి వెళ్ళి రాజప్రసాదం ముందు కాపలాదారుగా ఉన్నారు లక్ష్మణుడు. అప్పుడు శ్రీరాముడు ఆ మునీశ్వరుల వారిని, మునీశ్వర, తమరు దైవకార్యం ఏదో ఉన్నది, ఆ దైవ రహస్యం చెప్పేదని అందరు కదా, దానిని నేడు చెప్పండి అని ప్రార్థిస్తాడు. ఆ మునీశ్వరుడు చెప్తూ, మహారాజా, మీరు శ్రీరామునిగా అవతరించిన శ్రీమన్నారాయణుడు, నేను బ్రహ్మదేవుడు పంపగా వచ్చినటువంటి యమధర్మరాజును, మీ యొక్క పుత్ర సమానుడును. మహాత్మా, మీరు మున్ను మునుపు నారాయణుడిగా ఉండగా ప్రతిజ్ఞ చేసి ఈ భూమిపైన శ్రీరామునిగా అవతరించి మాత సీతాదేవి, లక్ష్మీదేవి, మీరు ఈ భూమిపైన అవతరించి దుష్ట రావణాసురుడిని సంహరించారు, సర్వలోకాలకు హితం చేశారు, ధర్మంగా పరిపాలన చేశారు. నేటికి దాదాపుగా పదకొండు వేల సంవత్సరములు మీరు ఈ భూమిని పరిపాలన చేశారు. మీరింకా ఈ అవతారాన్ని సాలించి వైకుంఠానికి వచ్చే సమయం ఆసన్నమైనది అని బ్రహ్మదేవుడు నా ద్వారా మీకు కబురు పంపించాడు. కనుక మీరు తక్షణం వైకుంఠానికి వచ్చే కార్యక్రమాన్ని ఆలోచించ ప్రార్థిస్తున్నాను అని చెప్తున్నారు ఆయన. ఇలా మునీశ్వరుడు రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు శ్రీరామునికి బ్రహ్మదేవుని వార్త చెప్తుండగా రాజప్రసాదం ముందుకి దూర్వాసో మహర్షి, మనం దూర్వాసులు వారు అంటాం, వారు వచ్చారు. వచ్చి, లక్ష్మణ, నేను అతి త్వరగా శ్రీరామునితో మాట్లాడవలసి పని ఉన్నది, నాకు ప్రవేశం కల్పించు అంటాడు. మహాత్మా, మీరు మహామునీశ్వరులు, మీ మాట కాదన్నందుకు నన్ను క్షమించండి.
శ్రీరాముడు ఒక ప్రత్యేక మునీశ్వరులతో రహస్య సమాచారం తెలుసుకుంటున్నారు, రహస్యంగా మాట్లాడుతున్నారు. నన్ను ఇక్కడ నియమించి ఎవరిని కూడా లోనికి ప్రవేశపెట్టవద్దు అని నాకు ఆదేశించారు ప్రభు రాముడు. ప్రభు రాముని యొక్క మాటను నేను మీరజాలను. తమరు కొంచెం సేపు ఇక్కడ ఈ ఉచితాసనంలో ఉచిత ఆసనంపై ఆసీనులు కండి. శ్రీరాముని పిలుపు రాగానే నేను మిమ్మల్ని ముందు లోపలికి ప్రవేశపెడుదును అని సవివరంగా చెప్తాడు లక్ష్మణుడు. కానీ లక్ష్మణుడి మాటను వినిపించుకునే స్థితిలో దూర్వాసుడు లేడు. లక్ష్మణ, నాకు నువ్వు అడ్డు తగులుతున్నావు. నేను తక్షణమే శ్రీరాముడిని కలవలేను. నన్ను నీవు ఆపినసో నీ మొత్తం అయోధ్య నగరాన్ని, నీ కోసల రాజ్యాన్ని ధ్వంసం చేయు శాపాన్ని ఇత్తును. నా శాపముతో నీ యొక్క కోసల రాజ్యం యావత్తు నాశనమగును. నీకు అది కావాలనా కోరుకునుము అని అంటాడు దూర్వాస మహర్షి. లక్ష్మణుడు చాలా బాధపడ్డాడు. అయినా ప్రవేశం కల్పన లేదు. దూర్వాసుడు మళ్ళా కోపంతో, లక్ష్మణ, నన్ను పోనిత్తువా లేదా? లేకుంటే నేడే నీ శ్రీరాముని, నీ భరతుడిని, నీ ఇతర తమ్ముడును, నిన్ను, అయోధ్య నగరాన్ని, కోసల రాజ్యాన్ని సర్వనాశనం చేస్తూ శాపం పెట్టెదను అని తీవ్రంగా అనేసరికి లక్ష్మణుడు ఆ మాటకు జడిసిపోయాడు. దూర్వాస మహర్షి, నేను గనక మిమ్మల్ని లోపలికి పంపిస్తే నేను మరణశిక్ష పొందవలసి ఉంటుంది, అది రాముల వారి ఆజ్ఞ అని కూడా చెప్తాడు. అయినా సరే దూర్వాస మహర్షి వినలేదు, శపించడానికి సిద్ధమవుతున్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఇక తెగించి, ఇంక చేసేది ఏమున్నది, నా ప్రాణం పోయినా పర్వాలేదు, శ్రీరామునికి, భరతునికి, శత్రుఘ్నునికి, ఈ కోసల సామ్రాజ్యానికి ఎట్టి హాని జరగరాదు అని అనుకుని రాముల వారు మునీశ్వరుడు మాట్లాడుతున్న ఆ రహస్య మందిరానికి లోనికి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆ మునీశ్వరుడు కోపం వచ్చింది, అంటే యమధర్మరాజుకి. శ్రీరామ, ఎవరిని కూడా మన ఈ రహస్య మందిరానికి మనం అనుమతించే వరకు రానివ్వరని మాటిచ్చారు. అలా వస్తే వారికి మరణశిక్ష విధిస్తారని కూడా చెప్పారు. మరి ఇతడు వచ్చాడు లోపలికి, మీ మాటను మీరు నిలుపుకోండి అని అంటాడు ఆ మునీశ్వర రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు. అప్పుడు శ్రీరాముడు ఆ మునీశ్వరుడికి, కాలపురుష, మీరు సమాచారం నాకు చెప్పారు, మీరు వెళ్ళి రండి, ఏమి చర్య తీసుకునవలనో నేను తీసుకుందును అని అంటాడు రాముడు. లక్ష్మణుడు శ్రీరామునికి దూర్వాసో మహర్షి వచ్చాడని చెప్పి అతను లోనికి ప్రవేశపెట్టాడు.
దూర్వాస మహర్షిని చూసిన శ్రీరాముడు నమస్కరించి, మహాత్మా, మీకు నేను ఏమి సేవలు చేయగలను అని అంటాడు. శ్రీరామచంద్ర, నేను వెయ్యి సంవత్సరముల నుంచి ఘోరమైన యజ్ఞాలను నిరాహారునే చేశాను. నాకు చాలా ఆకలిగా ఉన్నది. నాకు సిద్ధంగా ఉన్న భోజనాన్ని వడ్డించి నా ఆకలి తీర్చుము అని చెప్తాడు దూర్వాసుడు. శ్రీరాముల వారు వడ్డింపజేసినటువంటి ఆహారాలను భుజించి దూర్వాసుడు దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీరాముడు లక్ష్మణుడిని, భ్రాత, ఎందుకు మధ్యలో వచ్చావు, ఏం జరిగింది అని అడిగితే, మహాత్మా, నన్ను మన్నింపుము, తమరు మునితో రహస్యంగా మాట్లాడుతున్నారనే విషయాన్ని నేను చెప్పాను దూర్వాస మహర్షికి, ఆయన వినలేదు. నన్ను లోనికి పంపించకపోతే కోసల సామ్రాజ్యాన్ని, మీ అన్నను, మీ ఇద్దరు సోదరులను కూడా నేను నాశనం కమ్మని శపిస్తాను అని వారు నన్ను నాకు చెప్పారు. మరి నా ప్రాణం కంటే కోసల సామ్రాజ్యము, నా అన్న రాముడు, నా సోదరులు ముఖ్యమని భావించి నేను అతని లోనికి ప్రవేశపెట్టాను. నాకు తగు శిక్షను మీరు విధించవచ్చును అని విన్నవిస్తాడు లక్ష్మణస్వామి. అప్పుడు శ్రీరాముడు ధర్మ నిర్ణయం చేయవలసి వచ్చింది. అక్కడికి వశిష్ఠ మహర్షి వచ్చారు. శ్రీరామ, లక్ష్మణుడు పరమోత్తముడు, పరమ భాగవతుడు, ధర్మము తప్పనివాడు. నీ సంక్షేమము, భరతుడు శత్రుఘ్నుడు సంక్షేమము, నీ కోసల దేశ సంక్షేమము ఆలోచించి తన ప్రాణాలను పణంగా పెట్టి ముందుకు సాగాడు. అతని తప్పు ఏమాత్రమూ లేదు. ఉత్తములను పరిత్యజించుట సంహరించుటతో సమానము అని ధర్మశాస్త్రం చెబుతుంది. ఉత్తములను పరిత్యజించుట సంహరించుటతో సమానమని ధర్మశాస్త్రం చెబుతుంది. కనుక మీరు లక్ష్మణుడిని సంహరించుటకు బదులుగా పరిత్యాగం చేయుట చాలు అని చెప్పాడు వరిష్ఠులు. వశిష్ఠుల మాట విన్నాడు రాముడు. అప్పుడు బహిరంగంగా శ్రీరాముడు చెప్తున్నాడు, లక్ష్మణ, నీవు ఏదైనా సరే తెలిసియే నా మాటను ఉల్లంఘించితివి. నేను ఆ ఋషికిచ్చిన మాట ప్రకారము నా మాట ఉల్లంఘించి నా మంత్రాంగ గదిలోకి వచ్చినప్పుడు వారికి మరణశిక్ష విధించవలనని ఆనాడే ఆదేశం జారీ చేశాను. నీవు నా ఆదేశాన్ని ఉల్లంఘించింది గనుక నీకు మరణశిక్ష ఉన్నది. మరణశిక్షకు సమానమైనటువంటి శిక్ష పరిత్యజించుట అని చెప్పి ఉన్నారు వశిష్ఠుల వారు. ఇది ధర్మసమ్మతమే గనుక నిన్ను నేను నా ఈ సామ్రాజ్యం నుంచి నా నుంచి పరిత్యజిస్తున్నాను. ఈ పరిత్యజించుట అనే శిక్ష నీకు విధిస్తున్నాను అని చెప్పాడు శ్రీరాముడు లక్ష్మణుడికి. శ్రీరాముని ఆజ్ఞ తీసుకున్నటువంటి లక్ష్మణస్వామి వారు తక్షణం అతనికి నమస్కరించి అచ్చటి నుంచి ఇంటికి వెళ్లకుండా నేరుగా సరయూ నదికి వెళ్ళి అందులో మునిగి ప్రాణత్యాగం చేశాడు లక్ష్మణుడు. లక్ష్మణస్వామి వారు సరయూ నదిలో మొదట నిగ్రహించుకొని ప్రాణవాయువును నిరోధించి ఉచ్ఛ్వాస నిశ్వాసలు స్తంభింపజేసి అతని శరీరాన్ని ఆ నీటిలో మునకచేశారు. అతడు అక్కడ అదృశ్యమైపోయినాడు. ఇంద్రుడు లక్ష్మణస్వామి వారిని స్వర్గానికి తీసుకొని పోయారు. అక్కడ నుంచి శ్రీ మహావిష్ణువుకి పాన్పుగా నాలుగవ అంశ స్వర్గమునకు పంపించాడు. ఇంద్రుడు లక్ష్మణస్వామి వారిని దగ్గరుండి స్వర్గానికి తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి వైకుంఠానికి తీసుకుని వెళ్ళి అక్కడ శ్రీమన్నారాయణుడికి పాన్పుగా ఉండే ఆ ఆదిశేషుడిగా నియమించి ఇంద్రుడు తిరిగి ఇంద్రలోకానికి వచ్చాడు. జై శ్రీమన్నారాయణ.